టేబుల్ తీసేయచ్చు లేకపోతే వినయ్.
సార్, ఒకసారి చూడండి మేడం.
ఫ్యాన్ పనిచేయట్లేదా? కరెంట్ లేదా?
నా పేరు హిమజ. నేను ఇక్కడ వీవర్శాల అడ్మినిస్ట్రేషన్ వర్క్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. వీవర్శాల గురించి చెప్పడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, వీవర్శాల 2014 ఫిబ్రవరి 17న బ్రహ్మణి గారి చేతుల మీదుగా ఓపెన్ జరిగింది. మీరు అదంతా న్యూస్లో అదంతా చూసి ఉండొచ్చు. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే వీవర్స్కి జీవనోపాధి కల్పించాలి, వాళ్ళకి వచ్చే మజూరీలు కొంచెం మెరుగ్గా ఇవ్వాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెం మార్చాలి అనే ఉద్దేశంతో పెట్టామండి. దీనికి ఎలా మేము ముందుకెళ్ళాము అంటే, మేము వాళ్ళు చేసే పనిముట్లని కొంచెం హైఫై చేసాము. ఐటీని వాడి దాన్ని పనిముట్ల పని విధానాన్ని పెంచాము. అంటే ఫిజికల్గా వాళ్ళు వర్క్ చేసే పనిని సులభతరం చేసాం. ఆ విధంగా వాళ్ళ ప్రొడక్షన్ పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరిగితే వాళ్ళకి ఇన్కమ్ పెరుగుతుంది అనే ఉద్దేశం అండి. దానికి మాకు టాటా తనేరియా సహకారం అందింది. వాళ్ళ టెక్నాలజీ వాడి కొన్ని పనిముట్లను తీసుకున్నాము. వీవర్స్ ఇక్కడ మాకు 20 మగ్గాలు ఉన్నాయి. వాటిల్లో 8 జకార్డ్ ఉన్నాయి, 12 డాబీ ఉన్నాయండి. వాటి మీద వీవ్ చేసిన ప్రతి చీరకి వాళ్ళకి అందాల్సిన మజూరీ కన్నా కొంచెం మెరుగైన మజూరీ ఇస్తాము. బయట వేజెస్తో పోలిస్తే మా మజూరీలు 30% అధికంగా ఉంటాయి. దాంతోపాటు నెలలో క్వాలిటీ ప్రోడక్ట్స్ ఒక 15 కనుక వాళ్ళు ప్రొవైడ్ చేస్తే, అంటే మాకు క్వాలిటీ చెక్ జరుగుతుంది. ప్రతి శారీలో ఏదన్నా డిఫెక్ట్స్ ఉంటే వాటిని మేము ఇక్కడే రిజెక్ట్ చేస్తాము, కస్టమర్ దాకా వెళ్లకుండా ఆపుతామన్నమాట. ఆ క్యూసీ పాస్ అయిన చీరలు 15 కనుక మాకు వీవర్ అందజేస్తే దానికి కొంత ఇన్సెంటివ్ కూడా యాడ్ చేసి ఇస్తున్నాం. సో పర్ మంత్ వాళ్ళు అధికంగా 50% ఆఫ్ వాళ్ళ వేజెస్ సంపాదించుకునే వెసులుబాటు ఉంది దీని ద్వారా, ఇన్సెంటివ్ ద్వారా. దానివల్ల మోటివేట్ అయిన వీవర్స్ అందరూ చాలా చక్కగా ఇక్కడ వీవింగ్ చేస్తున్నారు. మా దగ్గర తయారయ్యే వీవింగ్ ఏదైనా హై క్వాలిటీ ఉంటుందండి. కాటన్ తీసుకోండి, పట్టు తీసుకోండి, మేము కాటన్ బై కాటన్ చేస్తాము, కాటన్ బై పట్టు, పట్టు బై పట్టు అన్నీ చేస్తామండి విత్ హై క్వాలిటీ. వీవర్శాలలో కొన్న శారీకి మ్యాచింగ్గా మీకు మంగళగిరిలో ఎక్కడా దొరకదండి, అది గ్యారంటీ.
Thank you అండి.